వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవేకి మనకు ఒక 10 గుంటల సైట్ వచ్చింది. మనకు ఇది ఆలేరులోకి ఎంట్రీ అండి. ఇది ఆలేరులోకి పోతుంది. ఇటు అన్ని షాప్స్ ఉన్నాయి కదా, ఈ షాప్స్కి ఎదురుగానే మనకు సైట్. సైట్ వచ్చేసి ఇగో ఇది. ఈ పొలం హద్దు నుండి మనకు ఆడ సిమెంట్ అది ఉంది కదా కడి, ఆడి వరకు ఇది హాఫ్ ఏకర్ అన్నట్టు. ఆ సిమెంట్ కడి నుండి ఈ మధ్యలకు అంటే దాదాపుగా 100 దాకా వస్తుంది రోడ్ ఫేసింగ్. ఇక్కడ వరకు 10 గుంటలు. మనకు కొలిసిస్తారు. మంచిగా ఉంది. కమర్షియల్ అండి, కమర్షియల్ లాగా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ జంక్షన్ ఉంది, హైవే ఫేసింగ్ తోటి మనకు 10 గుంటల సైటు మంచి రీజనబుల్ ప్రైస్లోనే ఉంది. ఆ పొలం హద్దు నుండి వెనకాల ఫామ్ ఆయిల్ ఉంది కదా, అది హద్దు అన్నట్టు. ముందర ఇక్కడ సిమెంట్ కడి, మళ్ళీ హద్దు. అంటే ఇది అర్ధ ఎకరం. ఈ అర్ధ ఎకరం ఈ నుంచి ఇటు 10 గుంటలు కొలిచిస్తారు మనకి. ఇది ఆలేరుకి ఎంట్రీ. మొత్తం ఈ దుకాణాలు చూడండి. ఇక్కడ కడి ఉంది కదా, మనకు ఈ నుంచి ఇటు 10 గుంటలు కొలుస్తారంట. అంటే మనకు దాదాపుగా 100 దాకా వస్తుంది రోడ్ ఫేసింగ్. సైట్ అయితే బాగుందండి, టైటిల్ పరంగా కూడా క్లియర్ ఉంది. కమర్షియల్ యూజ్ అయితే చాలా బాగుంటది. 10 గుంటలు చాలా మంది అడుగుతున్నారు. 10 గుంటలు కావాలన్న వాళ్ళకైతే ఇది చాలా యూస్ఫుల్గా ఉంటదండి. హైవే ఫేసింగే అడుగుతున్నారు చాలా మంది. ఇది 10 గుంటల సైట్ మనకి. ఫర్దర్గా.